హాయ్, హలో, నమస్తే, welcome back to Kalpana Telugu vlogs అండి. సో ఇవాళ మీకు నా పట్టీల కలెక్షన్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఎందుకు పర్టికులర్గా పట్టీల కలెక్షన్స్ చూపిస్తున్నాను అని అంటే, సో ఇప్పుడు యాంటిక్ మోడల్స్లో చాలా వెరైటీస్ వస్తూ ఉన్నాయి కదా. సో అవన్నీ కూడా కొద్దిగా వేస్టేజ్ ఎక్కువ పడుతూ అలాగా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. బట్ నేను స్కీమ్ ద్వారా తీసుకున్నాను. సో అందుకని అంత అమౌంట్ పెట్టడానికి కూడా ధైర్యం చేశాను అనమాట. అండ్ ఫస్ట్ నా సింపుల్ కలెక్షన్స్ అయితే చూపిస్తాను. సో ఇది నేను యాంటిక్ కలెక్షనే. అండ్ నేను మీకు కావాలనుకుంటే దగ్గరగా కూడా చూపిస్తాను. సో ఇది యాంటిక్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. అండ్ నేను ఇది వచ్చేసి సిఎంఆర్లో తీసుకున్నాను. అండ్ ఒక సైడ్ డిజైన్ వస్తుంది, అండ్ ఒక సైడ్ వచ్చేసి మనకి ఇలా చైన్ లాగా వస్తుంది అనమాట. అండ్ ఇది ఇందులో మనకి మల్టీ స్టోన్స్ ఉన్నాయన్నమాట. అంటే నేను ఎక్కువగా మల్టీ కలర్స్ కాకుండా red and green and white ఆ మూడు కాంబినేషన్లో మాత్రమే తీసుకున్నాను. అవి ట్రెడిషనల్ లుక్లో ఉంటుంది కాబట్టి. అండ్ ఇది నా ఫస్ట్ పట్టీలు. సెకండ్ చూసుకుంటే సెకండ్ కూడా నేను ఇలా స్కీమ్లోనే తీసుకున్నాను. మనకి సింగిల్ లైను యాంటిక్దే. సో సేమ్ నేను చెప్పినట్టుగానే ట్రెడిషనల్ కలర్స్ అనమాట. సో రెడ్, వైట్, గ్రీన్ ఆ మూడు కలర్స్ మాత్రమే కాంబినేషన్లో ఆల్టర్నేట్గా వస్తుంది అనమాట స్టోన్స్. అండ్ చాలా సింపుల్గా సింగిల్ లైన్ ఉంటుంది కానీ బట్ కాళ్ళకి పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ నేనైతే కాళ్ళకి కూడా పెట్టుకొని చూపిస్తాను వీలైతే. అండ్ వీటన్నిటిని కూడా నేను జూమ్ చేసి దగ్గరగా చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అని. అండ్ ఇది వచ్చేసి నా సెకండ్ పట్టి. అండ్ తర్వాత హవిషాది ఒకటి చూపించేస్తాను, ఆ తర్వాత నాకు చూపిస్తాను. సో స్కీమ్లో పే చేసినప్పుడు నేను ఆల్రెడీ మన ఛానల్లో నేషనల్ జ్యువెలర్స్ వాళ్ళది సిల్వర్ జ్యువెలర్స్ వాళ్ళది వీడియో కూడా చేశాను కదా. సో వాళ్ళైతే లాస్ట్ ఇయర్ నుంచి మనకి స్కీమ్ అనేది స్టార్ట్ చేశారనమాట. సో 1000 నుంచి మీరు ఎంతైనా కట్టుకోవచ్చు. సో ఎవ్రీ మంత్ 1000 అట్లా అనమాట. సో 1000 కట్టుకోవచ్చు, లేకపోతే 2000 కట్టుకోవచ్చు, లేకపోతే 3000 కట్టుకోవచ్చు, అలా థౌజండ్స్లో ఉంటుంది. అండ్ 1500 అలా అయితే పే చేయడానికి ఉండదన్నమాట. సో అలా నేను 1000 రూపీస్ వేసుకున్నాను అనమాట. సో ఎవ్రీ మంత్ 1000 రూపీస్ అంటే 11 మంత్ స్కీమ్ ఇది. సో 11 మంత్స్ మనం కంప్లీట్ చేసిన తర్వాత 12th మంత్న మనం వీటిని సిల్వర్ ఆర్నమెంట్స్ ఏమన్నా తీసేసుకోవచ్చు అనమాట. So in case silver ornaments కావాలన్నా తీసుకోవచ్చు, మనం వద్దు లేదు అనుకుంటే క్యాష్ కూడా రిటర్న్ చేస్తారు. బట్ నాకైతే సిల్వర్ కొనుక్కోవడం కోసం నేను వేసాను అనమాట. సో బోల్డ్ అంత క్యాష్ అక్కడ ఇక్కడ అనవసరంగా వేస్ట్ చేస్తూ ఉంటాం కదా. సో ఒక 1000 రూపీస్ అలా సేవింగ్స్ మనకు తెలియకుండానే సేవ్ చేసుకుంటే ఇలా కొనుక్కోవచ్చు అని చెప్పి సో ఇలా నేను సిల్వర్ ఐటమ్స్ కోసం అయితే స్పెండ్ చేయడం మొదలు పెట్టాను అనమాట. సో ఫైనల్గా అలా 1000 రూపీస్ వేసుకుంటూ వస్తే అండ్ నాకైతే స్కీమ్ కంప్లీట్ అయ్యే టయానికి నేను హవిషాకి అయితే ఈ పట్టీలు చూడగానే నాకు బాగా నచ్చేసాయి. అండ్ వీటి డిజైన్ కానివ్వండి, ఇది కాళ్ళకు పెట్టుకుంటే చాలా బాగుంది. అండ్ ఎలాగో సిల్వర్ది కాబట్టి సో ఓకే అని చెప్పి నేను ప్రైజీ అయినా కూడా కొద్దిగా పర్లేదు అని చెప్పి తీసేసుకున్నాను అనమాట. అయితే నాకు ఇది 7,000 పడింది. అండ్ హవిష అయితే రెగ్యులర్గా ఇప్పుడు డైలీ వేర్కి వేసుకునే పట్టీలు కూడా కంప్లీట్గా నేను 11 మంత్స్ పే చేశాను కదా. సో 11 మంత్స్ అంటే 11,000 రూపీస్ అక్యుములేట్ అయింది అమౌంట్. సో అందులో నాకు ఇవి 7,000 పోతే మిగతా 3,000కి అయితే హవిష వేసుకున్న పట్టీలు అయితే వచ్చాయన్నమాట. సో రెగ్యులర్గా వేసేసుకుంటుంది. అండ్ ఒక 1,000 రూపీస్కి అయితే నేను ఒక సిల్వర్ ఆర్నమెంట్ అయితే తీసుకున్నాను. అండ్ అది కూడా నేను చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి హవిష పట్టీలు అనమాట. సో హవిషకి పట్టీలు తీసుకున్న తర్వాత నాకైతే ఈ పట్టీలు చూసినప్పుడల్లా, హవిష పట్టీలు చూసినప్పుడల్లా నాకు కూడా దొరికితే బాగుండు అని చెప్పనని చాలాసార్లు నేషనల్ జ్యువెలర్స్కి అయితే తిరుగుతూ ఉన్నాను, కానీ రాలేదు అంటూ ఉన్నారు. ఫైనల్గా నాకు ఆర్డర్ పెట్టానా చెప్పించండి అని అంటే లేదు మేడం వస్తుంది అని చెప్పని అన్నారు. కానీ ఫైనల్గా నేను హవిషాకి తీసుకొని కంప్లీట్గా మళ్ళీ నేను స్కీమ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ 1,000 రూపీస్ వేసుకుంటూ వచ్చాను. సో మళ్ళీ వేసిన 1,000 రూపీస్కి అయితే ఇంకా స్కీమ్ కంప్లీట్ అయిపోతుంది అన్న టైంకి వెళ్ళి చూస్తే నాకు కొద్దిగా హవిష పట్టీలు లాంటి పట్టీలు అయితే సిమిలర్గా దొరికాయి అన్నమాట. సో యాజ్ టీజ్ అయితే లేవు కానీ సిమిలర్గా ఉన్నాయి. పైగా వీటికి ఏంటి అని అంటే కింద గోల్డ్ పాలిష్ ఇచ్చారు. ఎలాగో పాలిష్ అయితే పోతుందిలేండి యూజ్ చేస్తూ ఉంటే, బట్ యాంటిక్ ఫినిషింగ్ అనమాట. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు దాకా తీసుకున్న పట్టీలు అన్నీ కూడా యాంటిక్ పట్టీలు అనమాట. సో ఇందులో వచ్చేస్తే మనకి యాంటిక్ అనగానే మనకి 92.5 ప్యూర్ సిల్వర్ ఉంటుంది. సో నార్మల్గా 70 టచ్ 80 టచ్ ఉన్న సిల్వర్ కాకుండా యాంటిక్ ఫినిషింగ్ వచ్చిందంటేనే మనకి 92.5 సిల్వర్ అనమాట. సో ప్యూర్ ఉంటుంది. మనకి హాల్ మార్క్స్ కూడా వీటి మీద ఇచ్చేస్తారు. సో 92.5 మీకు దగ్గర కూడా చూపిస్తాను. ప్రతిదీ కూడా 92.5 అనమాట. బట్ నేను వచ్చేసి ఎలాగో యూనిక్ మోడల్స్ తీసుకున్నాను కాబట్టి అంత తొందరగా అయితే ఎక్స్చేంజ్ చేయదలుచుకోలేదు. అందుకే ప్రతి పట్టీలు కొనేటప్పుడు కూడా చూసి చూసి ఒకటికి రెండు సార్లు తిరిగినా పర్లేదని చెప్పి నేను ఒక్కదానికి ఒక్కదానికి సంబంధం లేకుండా డిఫరెంట్ టైప్స్ని సెలెక్ట్ చేసుకుంటూ వచ్చాను అనమాట. సో ప్రస్తుతానికి నాకున్న బడ్జెట్ తోటి నేను ఏడాదికో పట్టీలు అన్నట్టుగా నెలకు ఒక 1000 రూపాయలు పట్టీల కోసం అంటూ దాచుకుంటూ వచ్చాను అనమాట. సో అలా ఈ నాకు ఒక 3 సెట్స్, హవిషాకి 2 సెట్స్ వరకు తీసుకున్నాను. ఆ హవిషాకి ఎక్కువ తీసుకోకపోవడానికి రీజన్ అయితే ఎలాగో ఒకటి రెగ్యులర్గా వాడుతూ ఉంటుంది, ఒకటి అకేషనల్గా వాడుతుంది. బట్ వాళ్ళు తొందరగా పెరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి చిన్నపిల్లలకి ముందుగానే మనం ఎక్కువ వెరైటీస్ మోడల్స్ తీసి పెట్టేసుకున్నామంటే తర్వాత ఎక్స్చేంజ్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే సరిపోదు కదా, మళ్ళీ మార్చి పెద్దది తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి హవిషాకి నేను లిమిటెడ్ మాత్రమే తీసుకుంటున్నాను. ఎలాగో నేను తీసుకునే మోడల్స్ రేపు పెద్దదైతే హవిషా కూడా యూజ్ అవుతుంది కాబట్టి ట్రెండీ లాగా తీసుకుంటున్నాను అనమాట. సో అప్పుడు ఇద్దరం వేసుకోవచ్చు కదా అని చెప్పి నేను ఇలా తీసుకుంటున్నాను. సో ఫైనల్గా ఇది హవిషాకి సిమిలర్గా ఉందన్నమాట, హవిషా పట్టీలకి. అండ్ నాకైతే భలే నచ్చేసింది. అండ్ నాకు ఇది కాస్ట్ వచ్చేసి 9000 పడింది అనమాట. హవిషా పట్టీలు 7000 పడితే నా పట్టీలు వచ్చేసి 9000 పడ్డాయి. అండ్ స్కీమ్లో నేను ఆల్రెడీ 11,000 పే చేశాను కాబట్టి 9000 పోగా నాకే ఇంకా అడిషనల్గా 2000 రిటర్న్ వచ్చాయి. అండ్ ఆ 2000 కూడా నేను ఒక సిల్వర్ ఆర్నమెంట్ అయితే తీసేసుకున్నాను అనమాట. సో ఇవి నా పట్టీ కలెక్షన్స్. సో ఇవన్నీ ఇవి నా పట్టీ కలెక్షన్స్ అనమాట. సో 4 సెట్స్. హవిష ఒకటి రెగ్యులర్గా వాడుతుంది. అండ్ నేను రెగ్యులర్గా ఏం పట్టీలు పెట్టుకోనండి. సో ఇది కూడా సిల్వర్దే అండ్ బ్లాక్ బీడ్స్ది. సో దిష్టికి అన్నట్టుగా ఉంటుంది కదా, సో ఇది కూడా సిల్వర్దే, ఇది వాడుతూ ఉంటాను అనమాట. ఏదైనా అకేషనల్ అప్పుడు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలి అనుకుంటే మాత్రమే నేను ఈ పట్టీలు యూజ్ చేస్తాను. అండ్ శారీ మామూలుగా ఈ డ్రెస్సుల మీదకైతే చాలా తక్కువ వేసుకుంటాను అనమాట పట్టీలు. అండ్ ఇవి కొద్దిగా డిఫరెంట్గా ఎప్పుడు సన్నవే తీసుకుంటున్నాను కదా, హవిష పట్టీలు చూసిన తర్వాత నాకు ఇంత బ్రాడ్ వేసుకోవడానికి ఇష్టం వచ్చిందనమాట. సో అంతకుముందు వరకు నేను చాలా సన్నవే తీసుకునేదాన్ని. ఇవన్నీ కూడా నాకు 4000, 5000, 6000 అలా పడ్డాయి. 4-5 థౌజండ్ లోపే పడ్డాయి ఇవి రెండు. అండ్ హవిషాది ఇంత బ్రాడ్ది చూసిన తర్వాత నాకు దీని మీద ఇంత బ్రాడ్ వేసుకోవడానికి చాలా ఇష్టమైందనమాట. సో ఫైనల్గా దీనికి సిమిలర్గా ఉండేలాగా నేను ఈ పట్టీలు అయితే తీసుకున్నాను నాకు. అండ్ ఇదైతే 9000. సో ప్యూర్ కాబట్టి ఇవి నా పట్టీల కలెక్షన్స్. సో మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్ సెక్షన్లో చేయండి. అండ్ నా మెట్ల కలెక్షన్స్ కూడా నేను చూపిస్తాను. మెట్లు కూడా కొన్ని కలెక్ట్ చేస్తున్నాను అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవడానికి అండ్ కొద్దిగా పట్టీలకి మ్యాచింగ్ ఉండేలాగా కూడా తెచ్చుకుంటున్నాను అనమాట. సో పట్టీల కలెక్షన్స్ నచ్చాయా? నచ్చితే కనుక కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ మీకు కూడా ఏదైనా అవైలబుల్ ఉంటే గోల్డ్ స్కీమ్స్ అనే కాకుండా మనకి సిల్వర్ స్కీమ్స్ కూడా ఒక 1000 రూపీస్ మనది కాదు అనుకోని కనుక మనకి తెలియకుండానే మనం ఒక 10,000 అంటే ఎలాగో 11,000 11 మంత్స్ స్కీమ్ ఉంటుంది కాబట్టి 11,000 సేవ్ చేసుకుంటాం. 11,000కి నచ్చితే పట్టీలు అట్లా కొనుక్కోవచ్చు, లేకపోతే ఏదన్నా సిల్వర్ ఐటమ్స్ ఏమన్నా తెచ్చుకోవచ్చు. లేదు నాకు అది కూడా వద్దు అంటే ఒక సేవింగ్స్ కిందకి ఆ 11,000కి సిల్వర్ బార్స్ కూడా అమ్ముతారు. సో అవి కూడా తెచ్చేసుకొని మనం అలా కలెక్ట్ చేసుకొని ఒకేసారిగా ఏదన్నా మీకు పూజ ఐటమ్స్ ఏమన్నా కావాలన్నా పెద్ద ఆర్నమెంట్ ఏదన్నా తీసుకోవాలనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు అనమాట. సో పూజ ఐటమ్స్ అట్లాంటివి.
సో అలా సేవింగ్స్ కిందకి అయితే మనకి నేను మాత్రం నా సేవింగ్స్లో నేను తీసుకున్న పట్టీలు అనమాట. సో ఇందులో ఎలాగో నేను 11,000 పే చేస్తాను కదా, సో అందులో కొంత కొంత మిగిలిన వాటికి ఇంకొకరంత యాడ్ చేసేసుకొని నేను మెట్లు కూడా తీసేసుకుంటాను అనమాట. ఒకేసారి పట్టీలతో పాటు మెట్లు కూడా ఒకటి సెట్ అలా తెచ్చేసుకుంటాను. మెట్లు ఏమో ఎక్కువ ఉండదు అనమాట, ఒక 1000 రూపీస్ లోపల అయిపోతుంది మెట్లు. సో అలా ఒక సెట్ పట్టీలు తీసుకుంటే ఒక సెట్ మెట్లు కూడా తీసేసుకుంటాను అనమాట. సో ఇలా నా పట్టీల కలెక్షన్స్ అయితే. అండ్ నా మెట్ల కలెక్షన్ వచ్చేసి ఇందులో పెడుతున్నానండి మెట్ల కలెక్షన్స్. సో నా ఫస్ట్ మెట్లు అయితే ఇవన్నమాట. సో ఈ మెట్లు వచ్చేసి నేను ఈ పట్టీలు కొన్నప్పుడు దీనికి మ్యాచింగ్గా కొద్దిగా సిమిలర్గా ఉండేలాగా తీసుకున్నాను అనమాట. సో ఈ పట్టీలు పెట్టుకున్నప్పుడు ఈ మెట్లు పెట్టుకుందామని చెప్పి, సో ఇదైతే కొద్దిగా ఆల్మోస్ట్ చాలా దగ్గరగా ఉంది కదా. నెక్స్ట్ వన్ ఇది తీసుకున్నప్పుడు ఏంటి అని అంటే సిమిలర్గా ఉండేలాగా ఇదొకటి కొద్దిగా తక్కువ ప్రైస్కే వస్తూ ఉంటాయి అన్నమాట. సో దీనికి మ్యాచింగ్గా ఈ 2 టైప్స్ ఆఫ్ పట్టీలు అయితే మెట్లు అయితే తీసుకున్నానండి. సో చూసారా, రెండు కూడా కొద్దిగా సిమిలర్గా మ్యాచ్ అయిపోతాయి అన్నమాట. సో ఇవంటే నాకు 400 అలాగే పడింది కాబట్టి నేను మ్యాచింగ్ లాగా. అండ్ ఆల్సో మెట్లు కూడా మీరు చూస్తే యాంటిక్లోనే తీసుకున్నాను. సో చూసినప్పుడు రెండు మ్యాచ్ అయ్యేలాగా ఉండాలని చెప్పి. సో ఇప్పుడు నేను పెట్టుకున్న మెట్లు కూడా దీనికి మ్యాచ్ అవుతాయి, దానికి మ్యాచ్ అవుతాయి. సో అలా పట్టి మెట్లన్నీ కూడా నేను నా మెట్లన్నీ కూడా 92.5 సిల్వరే. ఇది తీసుకునేటప్పుడు అయితే అనమాట. సో ఇవి 3 స్టోన్స్ ఆల్మోస్ట్ నా పట్టీలు అన్నింటిలో కూడా ఈ 3 కలర్ కాబట్టి సో దేనికైనా మ్యాచ్ అయిపోతుందని ఇదొక మోడల్ తీసుకున్నాను. అంటే కూడా నేను దగ్గరగా చూపిస్తాను, ఏ పట్టీలకైనా మ్యాచ్ అయిపోతాయి. అండ్ ఆల్సో ఇవి కూడా యాంటిక్ అనమాట. ఇవి కూడా 92.5 సిల్వర్. ఇప్పుడు ఒక్కొక్క జత తీసుకుంటున్నామంటే మనకు కావాలన్నప్పుడు ఎక్స్చేంజ్ చేసుకో, I mean మార్చుకుంటూ వేసుకోవచ్చు అనమాట. మొన్న వెళ్ళినప్పుడు అయితే నాకు ఈ పట్టీలు నచ్చాయి అనమాట. సో కొద్దిగా ఇవి కూడా ఆల్మోస్ట్ సిమిలర్గా ఉన్నాయి కదా, సో యాంటిక్ లుక్ తోటి అండ్ ఈ 3 పట్టీలలో ఉన్నట్టు కలర్ తోటి అనమాట. గ్రీన్ సపరేట్గా, పింక్ సపరేట్గా, వైట్ సపరేట్గా అలా ఉంటాయి కదా. సో అలా నేను పింక్ కలర్ తెచ్చుకున్నానండి. సో పట్టీలతో పాటే కాకుండా మామూలుగా కూడా రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు కదా, పట్టీలు నేను చేంజ్ చేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. సో అలా ఈ పట్టీలు తెచ్చుకున్నాను అనమాట. సో ఇవి నా పట్టీల కలెక్షన్స్ అయితే కలెక్షన్స్. అండ్ ఇవి వచ్చేసి పిల్లల కోసం తీసుకున్న సిల్వర్ రింగ్స్ అనమాట. Silver rings.
రింగ్స్ పెట్టుకోవచ్చు కదా అని చెప్పి నేను రింగ్స్ కూడా ఇందులోనే ఉన్నాయన్నమాట. రింగ్స్ పిల్లలు అప్పుడప్పుడు నాకు ఉంగరాలు కావాలి అని అడుగుతూ ఉంటారనమాట. సో ఉంగరాలు కావాలి అని అడిగినప్పుడు గోల్డ్ రింగ్స్ కనుక వేస్తే మళ్ళీ ఎక్కడైనా పోగొట్టేస్తారు కదా, అందుకని సిల్వర్లో రింగ్స్ తీసుకున్నాను అనమాట. సో ఇవైతే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వేసుకొని పెట్టేస్తూ ఉంటారు. సో దానివల్ల ఒకవేళ మిస్ అయినా ప్రాబ్లం ఉండదు కదా, సిల్వర్వి చిన్నవి తక్కువే పడతాయి కాబట్టి. బట్ ఇవి కూడా ఏం జాగ్రత్తగానే చూసుకుంటారులేండి. బట్ గోల్డ్ పెట్టడం కంటే సిల్వర్ పెడితే వాళ్ళకి నచ్చినట్టు ఒక 2-3 రకాలు ఎక్కువ పెట్టుకోవచ్చు కదా ఉంగరాలు అని చెప్పి నేను సిల్వర్లో అయితే ఒక 4-5 అట్లా కొని పెట్టాను అనమాట. అలా వేసుకుంటూ ఉంటారు మార్చి మార్చి. సో సిల్వర్ కాబట్టి ఎప్పుడైనా మనకి అన్నీ కలిపి మార్చినప్పుడు కూడా మనకి ప్రైజ్ వస్తుంది కదా అని చెప్పి నేను సిల్వర్ది కూడా రింగ్స్ తీసి పెడతా ఉంటాను. అండ్ అప్పుడప్పుడు సిల్వర్ ఇయర్ రింగ్స్ కూడా కొంటూ ఉంటాను అనమాట. సో జ్యువెలర్స్ వాళ్ళది. సో వీళ్ళ దగ్గర నుంచి అయితే నేను స్కీమ్ అయితే వేసుకుంటున్నాను అనమాట. సో మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఆన్లైన్ నుంచే మనం పే చేసుకోవచ్చు అనమాట. సో షాప్ దగ్గర ఫస్ట్ టైము అంటే స్కీమ్ స్టార్ట్ చేసే ముందు వాళ్ళకి ఒక ఇన్ఫామ్ చేసామనుకోండి, సో సమ్ ఓటీపీస్ అవి వస్తూ ఉంటాయి కదా, సో అది జనరేట్ చేయడానికి స్కీమ్ని, సో అప్పుడు మాత్రం ఇన్ఫామ్ చేసేసి మనం ఫోన్లోనే మాట్లాడి కూడా స్కీమ్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ నెల్లూరులో ఉన్న వాళ్ళకైతే బెనిఫిట్ అనమాట. సో డైరెక్ట్గా స్కీమ్ స్టార్ట్ చేసేసేటప్పుడు వెళ్ళకపోయినా కూడా మనం స్కీమ్ కంప్లీట్ అయిన తర్వాత వెళ్ళి ఏ ప్రోడక్ట్ తీసుకోవాలో చూసుకోవడానికి. బట్ బయట ఉన్న వాళ్ళైతే ఒకవేళ సేవింగ్స్ కింద కనుక ప్లాన్ చేసుకునేట్లుంటే స్కీమ్ వేసేసుకొని ఆ బార్ అనేది మీరు ఆన్లైన్ ద్వారా కూడా పంపించుకునేలాగా కొరియర్ చేసేలాగా మాట్లాడుకోవచ్చు అనమాట. నేను తీసుకున్నటువంటి ఈ పట్టీలు అండ్ మెట్లు. అండ్ ఇది వచ్చేసి హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వైఫ్ అనమాట, సమీను. బెంగళూరుకి వెళ్ళినప్పుడు తను నాకు గిఫ్ట్ చేసింది అనమాట. ఒక 2 బ్యాంగిల్స్, ఒక శారీ అండ్ ఈ మెట్లు అనమాట. సో నాకు బాగా నచ్చాయి, క్యూట్గా ఉన్నాయి. సో తన గుర్తుగా నేను అలాగే ఉంచుకున్నాను అనమాట. ఇవి సమీన్ ఇచ్చిన గిఫ్ట్ నాకు. సో ఎలాగో సిల్వర్ ఆర్నమెంట్స్ అన్నీ చూపిస్తున్నాను కదా అని చెప్పి దాంతోపాటు ఇది కూడా చూపించేస్తున్నాను. ఇవి నా సిల్వర్ పట్టీలు అండ్ సిల్వర్ మెట్లు కలెక్షన్స్ అనమాట.